Praise the Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈరోజు ఎనిమిదవ బంగారు సూత్రాన్ని మనం చూడబోతున్నాం. ఏంటది? ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయంలో ఒకటో వచనంలో ప్రతిదానికి ఆకాశం కింద సమయం కలదు, ప్రతి ప్రయత్నానికి కూడా సమయం కలదని రాయబడ్డది. అవును కదా? అయితే నాలుగో వచనంలో ఏమని రాయబడ్డది తెలుసా? ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాటకు సమయం కలదు. భార్యాభర్తలుగా మీరు ఇవన్నీ చేస్తున్నారా? సంతోషించండి భార్యాభర్తలిద్దరు. ఎనిమిదవ సూత్రం, నవ్వుకోండి, ఆహ్లాదకరంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఇద్దరు కలిసి ఖచ్చితంగా ఈ సంతోషకరమైన సమయాలు కావాలి. అందుకే అప్పుడప్పుడు ఆ ఒత్తిడి నుంచి బయటికి రావడానికి, ఆ రొటీన్ లైఫ్లో నుంచి బయటికి రావడానికి ఎక్కడికైనా వెళ్ళడానికి ప్లాన్ చేసుకోండి. దాని గురించి ఆలోచించండి. మొట్టమొదటి ఎక్కడికి వెళ్ళాలో డిస్కస్ చేయండి. రెండవది ప్లాన్ చేసుకోండి. మూడవది బడ్జెట్ చూసుకోండి. నాలుగోది దాన్ని నెరవేర్చండి. ఆ విధంగా భార్యాభర్తలు బయటికి వెళ్ళడం అనేది, ఆనందించడం అనేది, ఆహ్లాదంగా ఉండడం అనేది నేర్చుకోండి. లేదా మీకు దగ్గరలో ఉన్న ఒక చిన్న హోటల్కి వెళ్ళి ఒక టీ తాగిరండి. పెద్ద ఖర్చేం కాదు, కానీ ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అంత మాత్రమే కాదు, అప్పుడప్పుడు మీ జీవితాల్లో జరిగిన మంచి విషయాలు ఒకరినొకరు ఆహ్లాదకరంగా షేర్ చేసుకోండి. ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. మంచి హ్యూమరస్గా జోక్స్ వేసుకోండి ఒక్కొక్కరు. ఆహ్లాదకరమైన సంతోషకరమైన వాతావరణం, హెల్తీయెస్ట్ ఆరోగ్యకరమైన జోకుల గురించి మాట్లాడుతున్నాను. జరిగిన విషయాలు ఆరోగ్యకరంగా మాట్లాడుకోండి, ఒకరినొకరు దూషించుకోకుండా. Have fun. ఎనిమిదవ రూల్, ఇద్దరు కలిసి సంతోషించండి, ఇద్దరు కలిసి ఆనందించండి. అటువంటి సమయాలు మీ జీవితాల్లో ఉన్నాయా? ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి. ఇద్దరు కలిసి ఒకరినొకరు సంతోషించడానికి, భారం తీర్చుకోవడానికి అటువంటి ప్రయత్నాలు మీరు చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. God bless you.